భారతీయ ప్రతిభకు ప్రతిరూపం సర్ సివి రామన్ రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ శ్రీ బేతా రామసూర్య ప్రకాశరావు. వినండి భారతీయ ప్రతిభకు ప్రతిరూపం సర్ సివి రామన్ రూపకం.
నాన్నగారు, శక్తి ఎన్ని రూపాల్లో ఉంటుంది? అవి ఏవి?
శక్తి ఎనిమిది రూపాల్లో ఉంటుంది. అవి యాంత్రిక శక్తి, ఉష్ణ శక్తి, కాంతి శక్తి, విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, రసాయన శక్తి, పరమాణు శక్తి, ధ్వని శక్తి.
ఆహా, మరి రక్తం ద్రవమా ప్రవాహియా?
ఘన వాయు పదార్థాల మధ్యస్థ స్థితి ద్రవం. ప్రవాహి అంటే ప్రవహించు నది అని అర్థం. అంటే ఘన పదార్థాలు ద్రవ పదార్థాలు ఐక్యంగా మిశ్రమై ప్రవహిస్తూ ఉంటే వాటిని ప్రవాహిలు అంటారు. అందుకే రక్తం ప్రవాహి అవుతుంది తప్ప ద్రవ పదార్థం కాదు.
రామన్ అంటే చంద్రశేఖర్ వెంకట్రామన్. చంద్రశేఖర్ అయ్యర్ అతని తండ్రి. ఈయన ఒక కళాశాలలో భౌతిక శాస్త్ర అధ్యాపకునిగా పనిచేసేవారు. ఈయన ధర్మపత్ని పార్వతీ అమ్మాళ్. వీరికి ఎనమండుగురు సంతానం. రామన్ రెండవవాడు. తండ్రి వద్ద గల పుస్తకాలతో చిన్నతనంలోనే రామన్ చిన్న లైబ్రరీ ఏర్పరుచుకున్నాడు. సైన్సు పట్ల రామన్కు బాల్యంలోనే మక్కువ ఏర్పడింది. రామన్ చిన్నతనం నుండి ప్రయోగాలు అంటే ఎంతో ఇష్టపడేవాడు. ఒకసారి రామన్కు అనారోగ్యం చేసింది. ఆ సమయంలో తండ్రిని కళాశాల నుండి లెడెంజార్ తీసుకువచ్చి దాని పనితీరు చెప్పకపోతే నిద్రపోనని మంకుపట్టుపట్టాడు. తండ్రి కోపగించుకోకుండా దానిని తీసుకువచ్చి దాని గురించి వివరించిన తరువాత నిద్రపోయాడు. రామన్ అంతటి పట్టుదల గలవాడు కాబట్టే ఉన్నత శిఖరాలు అధిరోహించాడు. చిన్నతనం నుండే అతని ప్రతిభ వెలుగు చూస్తూనే ఉంది. బాల్యం నుండి ఎన్నో బహుమతులు, స్కాలర్షిప్లు గెలుచుకుని అందరి ప్రశంసలు అందుకున్నాడు.
రామన్ పదకొండేళ్ల ప్రాయంలో మెట్రిక్యులేషన్ మొదటి స్థానంలో పాసయ్యాడు. మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో బిఏలో చేరాడు. కాలేజీలో చేరిన మొదటి రోజునే కాలేజీలో ప్రొఫెసర్ ఇలియట్ రామన్ను క్లాసులో చూసి
ఒక్కసారిగా దిగ్భ్రాంతి చెందాడు. పద్నాలుగు సంవత్సరాల చిన్న కుర్రాడు అధీకృతంగా బిఏ విద్యార్థి కావడం ఇలియట్కు ఎంతో ఆశ్చర్యం కలిగించింది. ఇంకా గొప్ప ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, మొత్తం కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు ఊహించని విధంగా రామన్ ఒక్కడే బిఏ మొదటి తరగతిలోనే కాదు, మొదటి స్థానంలో కృతార్థుడై బంగారు పతకాన్ని గెలుచుకున్నాడు.
రామన్ అదే కళాశాలలో ఎంఏ తరగతిలో చేరాడు. ఫిజిక్స్ ప్రధాన సబ్జెక్టుగా ఎంచుకున్నాడు. చాలా శ్రద్ధగా చదువుతూనే మనసును పరిశోధన వైపు కూడా మళ్లించాడు. రామన్ పెద్ద అన్నగారు సిఎస్ అయ్యర్ సివిల్స్ పరీక్షలో ఇండియన్ ఆడిట్ అండ్ అకౌంట్ సర్వీస్కు సెలెక్ట్ కాబడి ఆ ఉద్యోగంలో చేరాడు. రామన్ కూడా అదే విధంగా సివిల్స్ పరీక్ష రాసి సెలెక్ట్ అయ్యాడు. ఎంఏ పరీక్షలో టాప్ ర్యాంకర్గా కృతార్థుడు కావడమే గాక అంతవరకు మద్రాసు విశ్వవిద్యాలయంలో ఉన్న రికార్డును అధిగమించాడు. అంతేకాదు, సివిల్స్లో కూడా టాపర్గా వచ్చాడు. పంతొమ్మిది సంవత్సరాల వయసులో లోకసుందరి అమ్మాళ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అదే సంవత్సరం కలకత్తాలోని అకౌంటెంట్ జనరల్ ఆఫీసులో అసిస్టెంట్ అకౌంటెంట్ జనరల్గా ఉద్యోగం వచ్చింది. నెలకు నాలుగు వందల రూపాయల జీతం. మొత్తం మీద కలకత్తాలో కాపురం పెట్టాడు.
పంతొమ్మిది సంవత్సరాల వయసుకే ఇంత ఉన్నత ఉద్యోగం సంపాదించిన సివి రామన్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ ఏడున తమిళనాడులోని తిరుచిరాపల్లికి ఉత్తరంగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువణైకావల్ అనే గ్రామంలో జన్మించాడు.
కలకత్తాలో ఇంటి నుండి ఆఫీసుకు ట్రామ్ కారులో వెళ్లేవాడు రామన్. ఒక రోజున ఆఫీసు నుండి ఇంటికి వెడుతుంటే మార్గమధ్యంలో ఒక బోర్డు చూశాడు. Indian Association for the Cultivation of Science, రెండు వందల పది బౌబజార్ స్ట్రీట్. రామన్ మనసులో సైన్స్పై ఉన్న అభిమానం తలెత్తింది. ట్రామ్ కారు దిగిపోయి ఆ ఆఫీసులోకి వెళ్ళాడు రామన్. ఆ association secretary doctor Amritlal Sarkar, ఆయన దగ్గరకు రామన్ వెళ్ళాడు.
నా పేరు సివి రామన్. మీతో మాట్లాడదామని వచ్చాను.
ఏం మాట్లాడతారు? ఏం కావాలి?
నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం. మీరు అనుమతిస్తే నా ఖాళీ సమయంలో మీ ప్రయోగశాలలో పరిశోధనలు చేసుకుంటాను.
ఖాళీ సమయాలు అంటున్నారు. మీరు ఏం చదువుకున్నారేమిటి?
నేను చదువుకోవడం లేదు, ఉద్యోగం చేస్తున్నాను.
ఎక్కడ చేస్తున్నారు?
అకౌంటెంట్ జనరల్ ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాను.
ఆహా, ఏమిటి మీ ఉద్యోగం?
అసిస్టెంట్ అకౌంటెంట్ జనరల్గా పనిచేస్తున్నాను.
ఆశ్చర్యంగా ఉందే. మీరు అలా కుర్చీలో కూర్చోండి. మీరు సివిల్ సర్వీస్లో సెలెక్ట్ అయ్యారా?
అవునండి.
మీరు ఏమి చదువుకున్నారు?
మద్రాసు విశ్వవిద్యాలయంలో ఎంఏ ఫిజిక్స్ పాస్ అయ్యాను.
ఎంఏ ఫస్ట్ క్లాస్, అవునా?
యూనివర్సిటీ టాపర్ని, సివిల్స్లో కూడా టాపర్నే.
ఓ, మీలాంటి వారు నన్ను ఇలా వినయంగా అడగటమేమిటి సార్? మీ ఇష్టం వచ్చినట్టు మా ప్రయోగశాలను వినియోగించుకోండి. అది మా అసోసియేషన్ గర్వంగా భావిస్తాం.
మీరు అనుమతించినందుకు కృతజ్ఞతలు. నేను మీ అసోసియేషన్ భవంతికి ఆనుకున్న ఇంట్లోకి అద్దెకొస్తాను. నా విరామ సమయంలో ప్రతి సెకను పరిశోధన కోసం వినియోగిస్తాను.
మీరు ఎలా చేసినా మాకు సంతోషమే. మీకు అసిస్టెంట్గా అశుతోష్ డే అనే అతన్ని నియమిస్తాను.
నేను రేపటి నుండే నా పరిశోధనలు ప్రారంభిస్తాను.
తప్పకుండా.
రామన్ పొద్దున్న ఐదున్నర నుండి ఆఫీసుకు వెళ్లేదాకా, మరలా ఆఫీసు నుండి వచ్చాక మొదలుపెట్టి రాత్రి పది గంటల వరకు ప్రయోగశాలలో గడిపేవాడు.
రెండు సంవత్సరాలు గడిచాయి. రామన్ను రంగూన్ బదిలీ చేశారు. అది బర్మా రాజధాని. ప్రయోగాలు చేయడానికి దూరం అయిపోయాడు. పంతొమ్మిది వందల పదిలో రామన్ తండ్రి చంద్రశేఖర్ అయ్యర్ మరణించడంతో రామన్ ఆరు నెలలు సెలవు పెట్టి మద్రాసు వచ్చాడు. తండ్రి అంత్యక్రియలు, తదుపరి కార్యక్రమాలు పూర్తి కాగానే మద్రాసు విశ్వవిద్యాలయంలోని పరిశోధనశాలలో ప్రయోగాలు చేయడం ప్రారంభించాడు. అతనిలో ప్రయోగాలు చేయడంపై ఉన్న మక్కువ అత్యంత ఉన్నతమైన ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా వదులుకునేందుకు సంసిద్ధుణ్ణి చేసింది.
పంతొమ్మిది వందల పదిహేనులో కల్కత్తా విశ్వవిద్యాలయం సైన్స్ కాలేజీని ప్రారంభించింది. దీనిని గొప్ప వితరణశీలి తార్నాక్ పాలిట్ జ్ఞాపకార్థం ఏర్పాటు చేశారు. ఈ కాలేజీలో ఫిజిక్స్ ప్రొఫెసర్ ఉద్యోగం భర్తీ చేయాల్సి వచ్చింది. కలకత్తా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అశుతోష్ ముఖర్జీకి సర్కార్ రామన్ గురించి చాలా గొప్పగా చెప్పాడు. రామన్కు కబురు పంపారు. రామన్ కలకత్తా వచ్చి అశుతోష్ ముఖర్జీని కలిశాడు.
రామన్ గారు, మీ ప్రతిభ గురించి నేను విని చాలా సంతోషించాను. మా యూనివర్సిటీ కాలేజీలో ఫిజిక్స్ ప్రొఫెసర్ ఉద్యోగం ఖాళీగా ఉంది. మీ వంటి సమర్థులు ఆ ఉద్యోగంలో ఉండాలని మా కోరిక.
నేను సంతోషంగా అంగీకరిస్తాను. నిజానికి విద్యార్థులకి పాఠాలు చెప్పడం నాకు చాలా ఇష్టం. దానికి తోడు చక్కగా పరిశోధనలు కూడా చేసుకోవచ్చు.
నాకు తెలుసు మీకు ఈ రంగం అంటే చాలా ఇష్టమని. అయితే ఇందులో రెండు సమస్యలు కనిపిస్తున్నాయండి.
ఏమిటి ఆ సమస్యలు?
మీద సివిల్ సర్వీస్ ఉద్యోగం, పైగా మీకు దాదాపు పదకొండు వందల రూపాయల జీతంగా వస్తుంది. మరి ఈ ప్రొఫెసర్ ఉద్యోగానికి జీతం ఆరు వందల రూపాయలే. ఆ విషయం గురించి కొంచెం ఆలోచిస్తున్నాను.
నాకు ప్రొఫెసర్ ఉద్యోగం మీదనే దృష్టి ఉంది. ఎందుకంటే నాకు ఎంతో ఇష్టమైన ప్రయోగాలు చేసుకునే అవకాశం ఇక్కడ ఎక్కువగా ఉంటుంది.
సరే అయితే ప్రభుత్వాన్ని ఒప్పించి డిప్యూటేషన్ మీద తీసుకురావడానికి ప్రయత్నించమంటారా?
నాకు అసలు ఆ ఉద్యోగం మీద అంత ఆసక్తి లేదు. దానికి రాజీనామా చేసేస్తాను. నాకు జీతం కన్నా పరిశోధన ముఖ్యం.
సివిల్ సర్వీసుకు రాజీనామా చేయడానికి మీరు సిద్ధపడుతున్నారంటే నాకు ఎంతో ఆశ్చర్యంగా ఉంది. బహుశా చరిత్రలో ఇటువంటి సందర్భం ఇదే మొదటిది కావచ్చు.
అలా అని నేను అనుకోను. నాకు ఇష్టమైన రంగంలో ప్రవేశించేందుకు అవకాశం వచ్చిందనుకుంటాను. మరి రెండో సమస్య ఏమిటి?
ఏమీ లేదండి. ఈ పోస్టులో చేరే అభ్యర్థికి పిహెచ్డి పట్టా ఉండాలి. సర్లేండి, నాకున్న అధికారాలు ఉపయోగించి మిమ్మల్ని ఈ పోస్టులో నియమిస్తాను.
సంతోషంగా అంగీకరిస్తాను.
రామన్ ప్రొఫెసర్గా చేరాడు. చాలా సమయాన్ని పరిశోధనకు కేటాయించుకున్నాడు. పిహెచ్డి విద్యార్థులకు ఉపదేశకునుగా కూడా ఉన్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కలకత్తా విశ్వవిద్యాలయం రామన్కు పిహెచ్డి పట్టా ప్రదానం చేసింది.
రామన్ తన పరిశోధనలు ముఖ్యంగా కాంతికి సంబంధించిన అంశాలు, అయస్కాంతం, విద్యుత్ అంశాలపై చేస్తూ ఉండేవాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలోనే అశుతోష్ ముఖర్జీ బలవంతం మీద ఇంగ్లాండ్ యూనివర్సిటీ కాంగ్రెస్ సమావేశాలకు హాజరయ్యాడు. అక్కడ రూదర్ఫర్డ్, జేజే థామ్సన్ వంటి శాస్త్రవేత్తలను కలిసే అవకాశం రామన్కు కలిగింది. తన పర్యటనలో రామన్ తన పరిశోధనలకు సంబంధించి అనేక ఉపన్యాసాలిచ్చాడు. రామన్ తన తిరుగు ప్రయాణంలో సముద్రయానంలో సముద్రం నీలంగా ఉండడం గమనించాడు.
గాలి అణువులు కాంతిని పరిక్షేపణం చెందించడం వల్ల ఆకాశం నీలంగా ఉంటుంది. ఆ ఆకాశ ప్రతిబింబం సముద్రంలో కనిపించడం వల్ల సముద్రం నీలంగా ఉంటుందని లార్డ్ ర్యాలీ సిద్ధాంతం. ఎందుకనో నాకు ర్యాలీ సిద్ధాంతం మీద నమ్మకం కుదరటం లేదు. నా దగ్గర నికాల్ పట్టకం ఉంది. దాని గుండా సముద్రాన్ని బ్రూస్టర్ కోణంలో చూస్తాను. ర్యాలీ చెప్పిందే నిజమైతే నికాల్ పట్టకం గుండా చూసినప్పుడు సముద్రం నీలంగా కనపడకూడదు. ఆశ్చర్యంగా ఉందే, ఇప్పుడు కూడా సముద్రం నీలంగానే కనిపిస్తోంది. అంటే సముద్రం నీలంగా ఉండడానికి కారణం సముద్రపు నీటి అణువులు సూర్యకాంతిని పరిక్షేపణం చెందించడం వల్లనేనని అర్థమవుతోంది. ర్యాలీ చెప్పిన సిద్ధాంతం తప్పని స్పష్టమవుతోంది.
రామన్ కలకత్తా చేరగానే తాను గమనించిన విషయాలను రూఢీ చేసుకునేందుకు ఎన్నెన్నో ప్రయోగాలు చేశాడు. సూర్యకాంతిని నీటి అణువులు ఏ విధంగా పరిక్షేపణం చెందిస్తాయో ఒక పరిశోధనా పత్రాన్ని తయారుచేసి లండన్లోని రాయల్ సొసైటీకి పంపించాడు.
ఈ పరిశోధనా పత్రం శాస్త్ర ప్రపంచంలో ఒక సంచలనం సృష్టించింది. అనేక దేశాల శాస్త్రవేత్తలు రామన్ను, అతనితో కలిసి పనిచేస్తున్న పరిశోధకులను అభినందనలతో ముంచెత్తివేశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రాయల్ సొసైటీ రామన్ను సభ్యునిగా ఎన్నుకుంది.
పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో అమృతలాల్ సర్కార్ కాలం చేయడంతో సర్కారు కోరిక మేర ఆయన ప్రయోగశాల పూర్తిగా రామన్ అధీనంలోకి వచ్చేసింది. రామన్కు విశ్వవిద్యాలయంలోని ప్రయోగశాలతో పాటు సర్కార్ ప్రయోగశాల కూడా అందుబాటులోకి రావడంతో రాత్రి పగలు తేడా లేకుండా తాను, తనతో పాటు విద్యార్థి పరిశోధకులు విశేషంగా ప్రయోగాలు చేయడం ప్రారంభించారు.
రామన్ తరగతులకు వెళ్లి పాఠాలు చెప్పనవసరం లేదని, పూర్తిగా పరిశోధనలు చేసుకోవచ్చని విశ్వవిద్యాలయం అధికారులు అనుమతి ఇచ్చినా రామన్ తిరస్కరించి తనకు బోధన అంటే చాలా ఇష్టమైన పని అని జవాబు ఇచ్చాడు.
కాంతి రహస్యాలపై పరిశోధనలు సాగిస్తూ ఆల్ప్స్ పర్వత శ్రేణుల్లో ఉండే దట్టమైన హిమనీ నదములు అంటే గ్లేసియర్స్ నీలంగా ఉండడంపై దృష్టి సారించాడు రామన్. మంచు మరియు క్వార్ట్జ్ స్ఫటికాలు కాంతిని ఏ విధంగా పరిక్షేపణం చెందిస్తున్నాయో అధ్యయనం చేశాడు. అంతేకాదు, స్వచ్ఛమైన నీరు, ఆల్కహాల్ వంటి ద్రవ పదార్థాలు, వాయువులు, బాష్పాలు కాంతిని ఏ విధంగా పరిక్షేపణం చెందిస్తున్నాయో అధ్యయనం చేయడం, ప్రయోగాలు చేయడంలో పూర్తి సమయాన్ని రామన్ కేటాయించుకున్నాడు. తాను పరిశోధించిన అంశాలన్నీ ఒక క్రమ పద్ధతిలో రాసి ప్రయోగ ఫలితాలు ప్రచురణకు పంపాడు.
ఈ ప్రయోగ ఫలితాల ప్రచురణతో రామన్ ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప పరిశోధక శాస్త్రవేత్తగా పరిచయం అయిపోయాడు. హ్యాండ్బుక్ డెర్ ఫిజిక్ అనే జర్మన్ ఎన్సైక్లోపీడియా పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ప్రచురించబడింది. విదేశ శాస్త్రవేత్తగా ఒక్క రామన్ను మాత్రమే సంప్రదించి రామన్ రాసిన వ్యాసాన్ని అందులో ప్రచురించారు. ఈ పరిశోధనా వ్యాసం ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తల దృష్టిని బాగా ఆకర్షించింది. రామన్ రాసిన వ్యాస సారాంశం ఈ విధంగా ఉంది.
ఒక్కొక్కప్పుడు ఆకాశంలో ఇంద్రధనస్సు కనిపించి మనకు నేత్రానందం కలిగిస్తుంది. ఈ ఇంద్రధనస్సులో red, orange, yellow, green, blue, indigo, violet రంగులు ఏడు ఉంటాయి. తెల్లని సూర్యకాంతిలో ఈ ఏడు రంగులు ఉంటాయి. సూర్యకాంతిని ఒక గాజు పటకం గుండా పంపినప్పుడు ఈ ఏడు రంగులు పట్టికలుగా కనిపిస్తాయి. దీనినే వర్ణపటము అంటారు. ఒకే రంగుగల వర్ణపట గీతను ఏర్పరిచే కాంతిని ఏకవర్ణ కాంతి అంటే మోనోక్రోమాటిక్ లైట్ అంటారు. ఈ ఏకవర్ణ కాంతిని ఒక పారదర్శక పదార్థం గుండా పంపితే అది పరిక్షేపణం చెంది వర్ణపటాన్ని ఏర్పరుస్తుంది. ఈ దృగ్విషయం ప్రపంచంలోని శాస్త్రవేత్తల అందరి దృష్టిని ఆకర్షించింది. ఇదే రామన్ ఫలితంగా వెలుగులోకి వచ్చింది.
పరిక్షేపణం చెందిన కాంతి ఏర్పరిచిన వర్ణపటంలోని గీతలను రామన్ గీతలు అని నామకరణం చేశారు.
రామన్ ఫలితం గురించి తెలిసిన ముఖేష్ అనే పరిశోధకుడు రామన్ను కలిశాడు.
మీరు కనుగొన్న రామన్ ఫలితం శాస్త్ర ప్రపంచంలో గొప్ప సంచలనాన్ని కలిగిస్తుంది. మీరొక్కరూ ఈ పరిశోధన చేశారా? మీకు తోడుగా ఎవరైనా సహాయం చేశారా?
సముద్రం నీలంగా ఉండడానికి కారణాలు అన్వేషించిన తర్వాత ఆ విషయంపై దాదాపు పదిహేడు సంవత్సరాలు పరిశోధనలు కొనసాగించాను. నాకు ఈ ప్రయోగాలు చేయడంలో నా శిష్యులు కేఆర్ రామనాథన్, కెఎస్ కృష్ణన్ ఎంతో సహకరించారు.
ఆహా, మీరు చేస్తున్న పరిశోధనలకు కావలసిన సదుపాయాలు అంతగా లేవు. అయినప్పటికీ మీరు పరిశోధనలు ఎలా చేయగలిగారు?
మీరు చెప్పింది నిజమే. సూర్యకిరణం ఒకటి ప్రయోగశాలలోకి వచ్చే విధంగా హీలియోస్పాట్ను ఏర్పాటు చేసుకున్నాను. ఆ కిరణం యొక్క పౌనఃపుణ్యం ఒకే విధంగా ఉండేటట్టు జాగ్రత్తలు తీసుకున్నాను.
ఆ కాంతి కిరణంతో మీరేం ప్రయోగం చేశారు?
ఈ కాంతి కిరణాన్ని వివిధ పదార్థాల గుండా ప్రయాణింపచేసి కాంతి పరీక్షేపణం చెందే విషయాన్ని పరిశీలించడం మొదలుపెట్టాను.
ఓహో, మీ పరిశీలనలో ఏం తెలిసింది?
ఈ ప్రయోగాలలో కొన్ని ద్రవాలలో కాంతి పరిక్షేపణానికి సంబంధించి కొన్ని బలహీనమైన గీతలు స్పెక్ట్రోస్కోప్ ద్వారా గమనించేవాణ్ణి. కానీ ఆ కాంతి తీవ్రత సరిపోక బలహీనంగా ఉన్నాయి.
ఆహా, అసలు ఈ దిశలో ప్రయోగాలు చేయాలనే స్ఫూర్తి మీకు ఎలా కలిగింది?
అమెరికన్ శాస్త్రవేత్త ఆర్థర్ కాంప్టన్ ఎక్స్ కిరణాల ద్వారా ప్రయోగాలు చేశాడు. ఈ ఎక్స్ కిరణాలను ఒక యానకం ద్వారా పంపినప్పుడు అవి పరిక్షేపణం చెందాయి. అంతేకాదు, పరిక్షేపణం చెందడంతో వాటి శక్తిలో తరుగుదల కనిపించింది. ఈ విషయానికి కాంప్టన్ ఎఫెక్ట్ అని పేరు పెట్టారు. ఈ ప్రయోగం గురించి చదివాక నాకు స్ఫూర్తి కలిగింది. కాంతి విషయంలో కూడా ఎక్స్రేల విషయంలో జరిగినట్టు జరగవచ్చునని ఆలోచించాను. అందుకే ప్రయోగాలు చేశాను.
ఆహా, కాంతి తీవ్రత లేక గీతలు బలహీనంగా వచ్చాయన్నారు కదా, మరి ఆ ఇబ్బందిని ఎలా అధిగమించగలిగారు? అధిగమించి మేలైన ఫలితాలు ఎలా సాధించగలిగారు?
కాంతి తీవ్రత సరిపోయే విధంగా ఉండాలంటే శక్తివంతమైన కాంతి జనకం కావాలి. మెర్క్యూరీ ల్యాంప్ కొని దాంతో ప్రయోగాలు చేయసాగాను.
కాంతి పరిక్షేపణ ద్రవాల గుండా ప్రయాణించినప్పుడు ఏర్పడిన గీతలు కాంతివంతంగా వచ్చాయి. మొత్తం అరవై ద్రవాల గుండా కాంతిని పంపి ప్రయోగాలు చేశాం.
మీ పరిశోధన రిపోర్టు ఎప్పుడు తయారు చేశారు? దానిని ఎవరికి పంపారు?
నేను చేసిన ప్రయోగాలు విజయవంతమయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన నా పరిశోధన రిపోర్ట్ తయారు చేశాను. ఈ పరిశోధనకు a new type of secondary radiation అని పేరు పెట్టాను. దానిని బ్రిటిష్ పత్రిక నేచర్కు పంపించాను. నేను కనిపెట్టిన ఈ విషయానికి రామన్ ఎఫెక్ట్ అని పేరు పెట్టారు.
Good good very good. Raman ఫలితాన్ని సంక్షిప్తంగా ఎలా చెప్పుకోవాలి?
ఒక ద్రవం వల్ల పరిక్షేపణం చెందిన కాంతి పౌనఃపున్యం పతన కాంతి పౌనఃపున్యం కన్నా ఎక్కువ లేదా తక్కువ ఉంటుంది. దీనిని ప్రయోగపూర్వకంగా కనుక్కున్నాను. ఇదే రామన్ ఎఫెక్ట్.
మరి కాంప్టన్ ఎఫెక్ట్, రామన్ ఎఫెక్ట్ ఒకే మాదిరిగా ఉన్నాయి కదా. కాంప్టన్ ఎక్స్ కిరణాలతో చేశాడు, మీరు దృశ్య కాంతి కిరణాలతో చేశారు. మీకు నోబెల్ బహుమతి ఎప్పుడు వచ్చింది?
నేను కనుగొన్న విషయంపై పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్చి పదహారున బెంగళూరులో సౌత్ ఇండియన్ సైన్స్ అసోసియేషన్ ప్రారంభోత్సవ సభలో ప్రసంగించాను. పంతొమ్మిది వందల ముప్పైలో నాకు నోబెల్ బహుమతి లభించింది.
మరి రామన్ ఫలితం వల్ల ప్రయోజనం ఏంటి?
దీనివల్ల పదార్థాల అంతర్గత నిర్మాణం తెలుసుకోవచ్చు. రామన్ ఎఫెక్ట్ ద్వారా రెండు వేల రసాయనిక పదార్థాల అంతర్గత అణు నిర్మాణాన్ని ఇంతవరకు తెలుసుకోగలిగాం.
నా పేరు ముఖేష్, నేను ఒక పరిశోధకుడిని. మీరు కేఆర్ రామనాథన్, అవునా?
అవును. ఏమిటి కావాలి మీకు?
రామన్ గారు పరిశోధన ఎలా సాగించినది చాలా విషయాలు నాకు చెప్పారు. మీరు ఆయనకి సహాయ సహకారాలు అందించిన శిష్యుడని కూడా చెప్పారు. మిమ్మల్ని కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆయనతో పరిశోధనలో పాల్గొనే అవకాశం నాకు దక్కడం నేను జీవితంలో మర్చిపోలేని ఒక గొప్ప అనుభూతి.
రామన్ ఫలితం వలన పదార్థాల అంతర్గత నిర్మాణాలు తెలుసుకోవడం సాధ్యమైందన్నారు. రామన్ ఫలితం వలన శాస్త్ర విజ్ఞాన రంగంలో ఇంకా నూతన విశేషాలు ఏమైనా వెలుగులోకి వచ్చాయంటారా?
ఎంతో కాలంగా కాంతికి సంబంధించిన అనేక విషయాలు రహస్యంగానే ఉండిపోయాయి. ముఖ్యంగా కాంతి కణాల రూపంలో ప్రసారం అవుతుందా, తరంగాల రూపంలో ప్రసారం అవుతుందా అనే విషయం అనేక కాలాలుగా శాస్త్రవేత్తలకు అర్థం కానిదిగా ఉంది.
ఓహో, రామన్ ఫలితం ఈ చిక్కు సమస్యకు పరిష్కారం తీసుకొచ్చిందా?
కాంతి ఫోటాన్లు అనబడే కణాల సముదాయం అని రామన్ ఫలితం ధృవపరిచింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో శాస్త్రవేత్తలు రామన్ ఫలితం ఉపయోగించుకొని కొత్త కొత్త పరిశోధనలు చేస్తున్నారు.
రామన్ ఫలితం కనుగొన్న అభివృద్ధి చెందిన పరికరాలు అమర్చుకోవడానికి సుమారు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
<laughs> ఈ ప్రశ్నకి రామన్ గారే జవాబు చెప్పారు. నోబెల్ బహుమతి తెచ్చిపెట్టిన పరిశోధనకు ఉపయోగించిన పరికరాల మొత్తం ఖరీదు రెండు వందల రూపాయలు మాత్రమే అని ఆయనే చెప్పారు.
అంతేనా?
అవును.
రామన్ పరిశోధన ప్రయోగశాలలో మీ దృష్టిని ఆకర్షించిన విషయాలు ఇంకా ఏవైనా ఉన్నాయా?
ఒక ప్రయోగంలో ఫలితాలు ఎంత సూక్ష్మమైనా సరే వాటిని పట్టుకోగల నైపుణ్యం రామన్ గారిది.
అటువంటి అనుభవం ఎప్పుడైనా మీరు గమనించారా?
రామన్ గారి వద్ద పనిచేసే అనేక మంది పరిశోధకులు తమ పరిశోధనలో స్పష్టమైన వర్ణపట గీతలు రాక యాతన పడుతున్నారు. రామన్ గారు ప్రయోగం చేసిన ఫోటో ప్లేట్ను ఆయన తీక్షణమైన కంటితో పరిశీలించి ఎంతో సంతోషంతో, చూడండి, ఇవిగో వర్ణపట గీతలు అని పరిశోధకులకు చూపించారు.
మరి పరిశోధక విద్యార్థులకు ఆయన ఇచ్చే సలహాలు ఏ విధంగా ఉంటాయి?
ఒక పరిశోధక విద్యార్థి ఒక కిలోవాట్ సామర్థ్యం గల ఎక్స్రే గొట్టంతో ప్రయోగం చేస్తున్నాడు. ఆ విద్యార్థికి ఇంగ్లాండ్లో ఉన్న ఒక పరిశోధకుడు ఇదే సమస్యపై పరిశోధన చేస్తూ ఐదు కిలోవాట్ల సామర్థ్యం ఉన్న ఎక్స్రే గొట్టం వాడుతున్నట్టు తెలిసింది. రామన్కు ఈ విషయం తెలిసింది. తన పరిశోధక విద్యార్థి కొంత నిరుత్సాహంతో ఉన్నట్లు కూడా గమనించాడు. ఆ విద్యార్థితో రామన్ నవ్వుతూ, నువ్వు అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఐదు కిలోవాట్ల సామర్థ్యం ఉన్న ఎక్స్రే గొట్టం ఉంటే నీకున్న పది కిలోవాట్ల సామర్థ్యం ఉన్న మెదడును వాడు, ఫలితాలు నువ్వే ముందు కనుగొంటావు అని ధైర్యం చెప్పారు.
ప్రపంచవ్యాప్తంగా అనేక విశ్వవిద్యాలయాలు రామన్కు గౌరవ డాక్టరేట్లు ప్రదానం చేశాయి. జర్మనీలోని ఫ్రీబర్గ్, ఇంగ్లాండ్లోని గ్లాస్గో, ఫ్రాన్స్లోని ప్యారిస్, ముంబై, బెనారస్, ఢాకా, పాట్నా, మైసూరు వంటి అనేక విశ్వవిద్యాలయాలు రామన్కు డాక్టర్ పట్టా ప్రదానం చేసి సత్కరించాయి.
మైసూర్ ప్రభుత్వం రామన్ పరిశోధనా కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు ఇరవై నాలుగు ఎకరాల భూమిని కేటాయించింది. తన చిరకాల వాంఛ ఒక పరిశోధనాశాలను నిర్మించాలనేది నెరవేరింది. బెంగళూరులో ఈ పరిశోధనాశాల నిర్మించడం జరిగింది. దాని ఎగ్జిక్యూటివ్ కమిటీ ఈ పరిశోధనాశాలకు రామన్ పరిశోధనా సంస్థ అని నామకరణం చేసింది.
ధ్వని, కాంతి, రాళ్ళు, రత్నాలు, పక్షులు, కీటకాలు, సీతాకోకచిలకలు, సముద్రపు గుల్లలు, చెట్లు, పుష్పాలు, వాతావరణం, శీతోష్ణ స్థితి, చూపు, వినికిడికి సంబంధించిన జంతు దేహధర్మ శాస్త్రాలపై అనేక పరిశోధనలు చేస్తూనే ఉండేవాడు. అన్ని రంగాలకు సంబంధించిన అంశాలు ఆయనకు పరిశోధనకు పనికొచ్చేవి. రామన్కు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది పెద్ద పెద్ద శాస్త్రవేత్తలతో వ్యక్తిగత పరిచయం ఉండేది. రామన్ పరిశోధనా సంస్థ నిర్మాణానికి తన నోబెల్ బహుమతికి సంబంధించిన సొమ్మునంతా ఖర్చు చేశాడు.
పిల్లలకు ప్రశ్నలు వేసి వారిలో సైన్సు పట్ల ఆసక్తిని రేకెత్తించేవాడు. విద్యార్థులను తన ప్రయోగశాలకు, సంస్థకు వచ్చి అక్కడ ప్రయోగాలు, పరిశోధనలను తిలకించేందుకు ప్రోత్సహించేవాడు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలోనే బ్రిటిష్ ప్రభుత్వం రామన్కు సర్ అనే బిరుదును ఇచ్చి సత్కరించింది. సైన్సులో రామన్ చేసిన కృషికి గుర్తింపుగా భారతదేశం ఆయనకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారతరత్న బిరుదును ఇచ్చి సత్కరించింది. రామన్ ఎఫెక్టును ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ప్రకటించిన కారణంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల యాభై ఏడులో రామన్కు అంతర్జాతీయ లెనిన్ బహుమతి లభించింది.
ఏ భారతీయునికి, ప్రత్యేకంగా ఆసియాలో ఎవరికీ ఫిజిక్స్లో రామన్కు ముందు నోబెల్ బహుమతి రాలేదు. రామన్ మాత్రమే మొదటి వ్యక్తి. నిరంతర పరిశోధకునిగా జీవించిన రామన్ పంతొమ్మిది వందల డెబ్భై నవంబర్ ఇరవై ఒకటిన మరణించారు. ఇతను భారతీయ ప్రతిభకు ప్రతిరూపం.
మీరింతవరకు భారతీయ ప్రతిభకు ప్రతిరూపం సర్ సివి రామన్ రూపకం విన్నారు. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ శ్రీ బేతా రామసూర్యప్రకాశరావు. ఇందులో చిన్నప్పటి Raman Shrimati U Yashasvi, Chandrasekhar Iyer Shri A Ramaswamy, Raman Shri Hundi Mukhya Pranrao, Sarkar Shri N Sudhakar Reddy, Mukherjee Shri Tetali Dilip Kumar Reddy, Mukesh Shri P L V Prasad, Ramanathan Shri T P N Murthy. వ్యాఖ్యానం శ్రీ బేతా రామసూర్యప్రకాశరావు, శ్రీమతి వి విశాలాక్షి.